CR stories Telugu.
Raghav ఒక కార్పొరేట్ ఎంప్లాయీ. రాఘవ్ తల్లిదండ్రులది నిజానికి ఒక మారుమూల గ్రామమైన రాఘవ్ చిన్నప్పుడే రాఘవ్ నాన్న అయిన సుబ్బారావు గారికి ట్రాన్స్ఫర్ అవడంతో సిటీకి వచ్చి స్థిరపడతారు. ఒకరోజు రాఘవ్ వాళ్ళ అమ్మ భాగ్యం సుబ్బారావు గారితో ఇలా అంటుంది. ఏమండి, మన అబ్బాయికి పెళ్లి వయసు వచ్చింది కదా, బాగా చదువుకుని తన కాళ్ళపై తను నిలబడ్డాడు కదా, మంచి ఉద్యోగం కూడా చేస్తున్నాడు. మనం మా అన్నయ్యకు చిన్నప్పుడే మాట ఇచ్చాం కదా, మన రాఘవ్ని లతకి ఇచ్చి పెళ్లి చేస్తామని. ఇప్పుడు మా అన్నయ్య కూడా లేరు. ఒకసారి ఊరికి వెళ్ళి మాట్లాడి రండి అంటుంది.
అమ్మా, ఏంటమ్మా ఇది? నాకు లతను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
ఏ ఎందుకురా, లతకేమైంది? చాలా మంచి అమ్మాయి, చూడ చక్కగా ఉంటుంది.
అది కాదమ్మా, నేను మోడర్న్గా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. లత ఒక పల్లెటూరు అమ్మాయి, నాకు సెట్ అవ్వదమ్మా.
చూడు రాఘవ్, మేము నీ చిన్నప్పుడే మీ మావయ్యకి మాట ఇచ్చేశాం. నువ్వేమన్నా కూడా ఈ పెళ్లి జరిగి తీరుతుంది
నీకు మోడర్న్గా ఉండటమే కదా కావాలి. పెళ్ళయ్యాక నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు మార్చుకో
అంటాడు రాఘవ్ వాళ్ళ నాన్న. రాఘవ్ ఏమీ చెప్పలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుబ్బారావు గారు లత వాళ్ళ ఊరికి బయలుదేరుతాడు. బాగున్నారా అన్నయ్య?
బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు
అంటూ కుర్చీలో కూర్చుంటాడు సుబ్బారావు గారు. చాలా రోజులైందన్నయ్య మిమ్మల్ని చూసి. మీరు సిటీకి వచ్చి వెళ్ళినప్పటి నుంచి సరిగ్గా రావడమే మానేశారు అంటుంది లత వాళ్ళ అమ్మ.
ఏం చేద్దామమ్మా, ఆ పని ఈ పని అంటూ ఏదో ఒకటి ఉంటుంది. పైగా ఈ ఊరు కూడా చాలా దూరం.
ఇంతలో లత, బావ ఎలా ఉన్నాడు మావయ్య అంటూ సిగ్గుపడుతూ అడుగుతుంది.
ఆ మాటకే వస్తున్నా కోడలి పిల్ల, ఆ విషయం గురించి మాట్లాడడానికే వచ్చాను
అంటూ లత వాళ్ళ అమ్మతో ఇలా అంటాడు.
చూడమ్మా, మనం వీరి చిన్నప్పుడే రాఘవ్ మరియు లతలకు పెళ్లి ఖాయం చేశాం కదా. దురదృష్టవశాత్తు లత వాళ్ళ నాన్నకి ఈ పెళ్లి చూసే భాగ్యం లేకుండా పోయింది. కానీ నేను మీ ఆయనకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదా
అంటూ
నేను పంతులు గారి దగ్గరికి వెళ్ళాను. వచ్చే నెల వీరి పెళ్లికి ముహూర్తం బాగుందంటున్నారు. రాఘవ్ కూడా బాగా చదువుకొని మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాడు. ఈ విషయం చెప్దామని ఇక్కడికి వచ్చాను
అంటాడు.
సరే అన్నయ్య, మీరు అనుకున్నట్టే చేయండి అంటూ సంతోషపడుతుంది లత వాళ్ళ అమ్మ. లత కూడా ఆ మాటలు విని చాలా సంతోషపడుతుంది.
సరేనమ్మా, ఇక నేను వెళ్ళొస్తాను, చాలా పనులున్నాయి.
అని తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు సుబ్బయ్య. లత మరియు రాఘవ్లకు పెళ్లి జరుగుతుంది. కుడికాలు పెట్టి లోపలికి రామ్మా. ఒరే రాఘవ్, అమ్మాయికి నీ గది చూపించరా. రాఘవ్ ముభావంగా లతను తన గదికి తీసుకుని వెళతాడు.
మన గది చాలా బాగుంది బావా.
ఏయ్ బావా ఏంటి బావా, నన్ను అలా పిలవకు, పేరు పెట్టి పిలువు చాలు
అంటాడు రాఘవ్. లత పేరు పెట్టి పిలవడానికి ఇబ్బంది పడుతూ సరేనండి అంటుంది.
ఇలా చూడు లత, నువ్వు ఈ సిటీకి తగ్గట్టుగా మారాల్సి ఉంటుంది. నాకు మోడర్న్గా ఉండే అమ్మాయిలంటేనే ఇష్టం
అంటాడు రాఘవ్. అలాగేనండి అంటుంది లత. తెల్లవారుతుంది. రాఘవ్ ఉదయాన్నే నిద్రలేచి తన అమ్మతో ఇలా అంటాడు.
అమ్మా, నాకు ఆఫీస్లో చాలా పని ఉంది, తొందరగా టిఫిన్ పెట్టు.
అదేంట్రా, పెళ్ళై ముచ్చటగా 3 రోజులైనా అవ్వలేదు, అప్పుడే ఆఫీస్ ఏంటి అంటుంది రాఘవ్ వాళ్ళ అమ్మ.
చెప్పానుగా పని ఉందని, ముందు టిఫిన్ పెట్టు
అని చిరాగ్గా మొహం పెడతాడు రాఘవ్. అమ్మ లత, బాబుకి టిఫిన్ పెట్టు అంటుంది శ్యామల. ఇవాళ టిఫిన్స్ అన్నీ లతనే చేసిందిరా, చాలా బాగా చేసింది అంటూ లతను మెచ్చుకుంటుంది శ్యామల. లత రాఘవ్కి టిఫిన్ పెడుతుంది.
ఇదేంటి ఇడ్లీ పెట్టావు, శాండ్విచ్ చేయలేదా
అంటాడు రాఘవ్. లేదురా, ఇప్పుడు ఆ బ్రెడ్ ముక్కలేం తింటావు, లత ఇడ్లీ చాలా బాగా చేసింది, ఒకసారి తిని చూడు
నాకేం వద్దమ్మా, మీరే తినండి
అంటూ చిరాగ్గా మొహం పెట్టి ఆఫీస్కి వెళ్ళిపోతాడు రాఘవ్. ఆఫీస్లో తన కొలీగ్ తనతో ఇలా మాట్లాడుతుంది. ఏంటి రాఘవ్ ఈ సర్ప్రైజ్? పెళ్ళై 10 రోజులైనా కాలేదు, అప్పుడే ఆఫీస్కి వచ్చేసావేంటి? నీ వైఫ్ ఒక్కదాన్నే ఇంట్లో వదిలేసి వచ్చేసావా? పాపం కదా తను.
అవును మాయా, ఇంట్లో ఆ పల్లెటూరు ముద్దు ముఖాన్ని చూడలేకుండా ఇలా ఆఫీస్కి వచ్చేసా. అయినా ఈ కాలం అమ్మాయి అంటే ఎలా ఉండాలి? నిన్ను చూడు, చక్కగా చుడిదార్ వేసుకొని ఎంత అందంగా ఉన్నావు. నా భార్య ఉంది, ఎప్పుడూ చీరలోనే ఉంటుంది.
అవునా, మరి నీకు ఇష్టం లేకుండా పెళ్ళెందుకు చేసుకున్నావు?
ఏం చేయమంటావు మాయా, మా అమ్మా నాన్నకు చెప్పినా వినలేదు. వాళ్ళు నా చిన్నప్పుడు ఇచ్చిన మాట కోసం నాకు లతనిచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను.
మాయాకు రాఘవ్ అంటే చాలా ఇష్టం, కానీ ఎప్పుడూ బయటపడలేదు. దొరికిందే సాకని మాయా రాఘవ్తో ఇలా అంటుంది.
రాఘవ్, నువ్వేమో చాలా హ్యాండ్సమ్గా అందంగా ఉంటావు, ఆఫీస్లో కూడా చాలా బాగా వర్క్ చేస్తావు, చాలా మంచి పేరుంది నీకు ఆఫీస్లో. నీ భార్య ఏమో అలా పాతకాలం పద్ధతిలో ఉంటే ఆఫీస్లో అందరికీ ఎలా పరిచయం చేస్తావు?
అందుకే నేను బాస్తో నా వైఫ్ని పార్టీకి తీసుకురావాలని చెప్పాను. కానీ ఆయన వినడం లేదు.
సరే పద, మీటింగ్కి టైం అవుతుంది
చూడండి, మన కంపెనీ ఈ ఇయర్ అధిక లాభాలతో దూసుకుపోతుంది. ఆ ఆనందంలో నేను మీ అందరికీ పార్టీ ఇస్తున్నాను. మీ అందరూ కూడా ఖచ్చితంగా మీ వైఫ్ని తీసుకొని రావాలి
అంటాడు. రాఘవ్ చేసేదేమీ లేక ఇంటికి వెళ్ళి లతతో ఇలా అంటాడు.
మా బాస్ పార్టీ ఇస్తున్నాడు, రేపు సాయంత్రం రెడీగా ఉండు, నిన్ను కూడా తీసుకువెళ్తాను.
ఆ మాటలకి లత చాలా సంతోషపడుతుంది. మరుసటి రోజు రాఘవ్ లతని తీసుకొని పార్టీకి వెళ్తాడు. మాయ లతని చూసి పలకరిస్తుంది. హలో లత, ఎలా ఉన్నావు? బాగున్నానండి, మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను. Okay, come let's dance
అంటుంది. దానికి లత, నాకు డ్యాన్స్ రాదండి, నేను చేయలేను, మీరే వెళ్ళండి అంటుంది. దానికి మాయ,
ఏంటి ఈ కాలంలో కూడా డ్యాన్స్ రాని వాళ్ళు ఉంటారా
అంటూ డ్రింక్ ఆఫర్ చేస్తుంది. అయ్యో, నాకు ఇలాంటివి అలవాటు లేదండి, పూగల్ అంటూ రాఘవ్ని తీసుకొని డ్యాన్స్ చేయడానికి వెళ్ళిపోతుంది మాయ. లత సోఫాలో కూర్చుని జ్యూస్ తాగుతూ తనని తను తిట్టుకుంటూ అక్కడ జరిగేది చూస్తూ ఉంటుంది. అంతేకాక తన భర్త వేరొకరితో అలా చనువుగా ఉండడం చూసి, డ్యాన్స్ చేయడం చూసి బాధపడుతుంది. రాఘవ్ ఆఫీస్లోనే పనిచేసే రాఘవ్ ఫ్రెండ్ ఒకరు లత ఒకటే కూర్చోవడం చూసి వెళ్ళి పలకరిస్తాడు.
హలో లత గారు, అందరూ తాగి డ్యాన్స్ చేస్తుంటే మీరేంటి ఇలా సింపుల్గా శారీ కట్టుకొని జ్యూస్ తాగుతూ కూర్చున్నారు?
లేదండి, నాకు అవన్నీ అలవాటు లేవు. మరి మీరేంటి, మీరు వెళ్ళలేదా డ్యాన్స్ చేయడానికి?
లేదు లత గారు, నాకు కూడా ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు.
పార్టీ అవంగానే లతని తీసుకొని ఇంటికి వెళతాడు రాఘవ్. వెళ్ళడంతోనే లత బాధపడుతూ తన అత్తయ్యతో జరిగిన విషయం చెప్తుంది. రాఘవ్ బాగా తాగి ఉండడంతో తన రూమ్కి వెళ్ళి నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం రాఘవ్ నిద్రలేవగానే రాఘవ్తో రాఘవ్ వాళ్ళ అమ్మ ఇలా అంటుంది. ఏంట్రా రాఘవ్, అలా తాగి ఇంటికి వచ్చావు, అంతేకాకుండా వేరొక అమ్మాయితో డ్యాన్స్ చేసావంట కోడలి పిల్ల ముందే.
ఏమైందమ్మా ఇప్పుడు? డాన్సే కదా చేసింది. లత నాతో డాన్స్ చేయడానికి ఒప్పుకోలేదు. నేను అందుకే చెప్పాను లత నాకు సెట్ అవ్వదని.
అదేంట్రా అలా అంటావు? మెల్లగా మార్చుకోవచ్చు కదా. లత డ్యాన్స్ చేయలేదని వేరే ఎవరో అమ్మాయితో చేస్తావా? తప్పు కదా
దాంట్లో ఏం తప్పుందమ్మా
అంటూ కోపంగా వెళ్ళిపోతాడు రాఘవ్. అలా కొద్ది రోజులు గడుస్తాయి. కానీ రాఘవ్లో ఎలాంటి మార్పు ఉండదు. రాఘవ్ కోసం లత ఎంత మారాలని ప్రయత్నించినా, చనువుగా ఉండాలని ప్రయత్నించినా కూడా పెద్దగా ప్రయోజనం ఉండదు. ఇటు రాఘవ్ పార్టీలని పబ్బులని మాయతో కలిసి తిరుగుతూ ఎంజాయ్ చేస్తుంటాడు. దానిని చూసిన రాఘవ్ ఫ్రెండ్ అయిన మోహన్ రాఘవ్తో ఇలా అంటాడు.
ఏంట్రా రాఘవ్, ఇంట్లో అంత అందమైన చక్కటి భార్యను పెట్టుకుని ఇలా మాయతో తిరగడం ఏమైనా బాగుందా
అంటాడు.
చూడు మోహన్, నాకు లత అంటే ఇష్టం లేదు, మాయా అంటేనే ఇష్టం. మాయాని చూడు ఎంత మోడర్న్గా స్టైలిష్గా ఉందో.
దానికి మోహన్ ఇలా అంటాడు.
లత గారు చాలా మంచివారు. నేను తనని పార్టీలో కలిశాను. ఈ కాలంలో కూడా నీకు అలాంటి మంచి భార్య దొరకడం నువ్వు చేసుకున్న అదృష్టం
అంటాడు.
నీకేం బాగానే చెప్తావు, అనుభవించేది నేనే కదా
అంటాడు రాఘవ్. దానికి మోహన్,
చూడు రాఘవ్, మాయా నువ్వు అనుకున్నట్టు మంచి అమ్మాయి ఏం కాదు. నువ్వు లతగారిని మోసం చేసి చాలా తప్పు చేస్తున్నావు.
రాఘవ్ మొహం చిట్లించుకొని వెళ్ళిపోతాడు. ఇటు మోహన్ కూడా రాఘవ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఘవ్ చేసే పనులన్నీ చూసి బాధపడుతూ తన అమ్మా నాన్నలతో జరిగిన విషయం చెప్తాడు. ఆ రోజు సాయంత్రం రాఘవ్ ఆఫీసు నుండి ఇంటికి రాగానే రాఘవ్ వాళ్ళ అమ్మ ఇలా అంటుంది. ఏంట్రా రాఘవ్, నేను విన్నది నిజమేనా
అమ్మా ఏమైంది
అంటాడు రాఘవ్. ఇంకేం కావాలరా, బంగారం లాంటి భార్యని ఇంట్లో పెట్టుకుని ఆ మాయతో తిరుగుతున్నావంట, నిజమేనా?
ఓ తెలిసిపోయిందా? నేనే చెప్దామనుకున్నా. నేను మీకు ముందే చెప్పాగా నాకు లత అంటే ఇష్టం లేదని. లతకు విడాకులిచ్చి మాయని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
నువ్వు వదిలించుకునేదేంట్రా, నీకు బంగారం లాంటి లత భార్యగా ఉండే అదృష్టం లేదు
అంటూ లతతో ఇలా అంటాడు.
చూడమ్మా లత, నువ్వు వీరితో జీవితాంతం కలిసి బాధపడేదానికన్నా విడిపోవడమే మంచిది.
మేము నీకు అండగా ఉంటాము, నువ్వు బాధపడకు, నువ్వు మళ్ళీ చదువును ప్రారంభించు. లత ఏం మాట్లాడాలో తెలియక తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. అలాగే కొన్ని రోజులు గడిచిన తర్వాత రాఘవ్ ఫ్రెండ్ మోహన్కు విషయం తెలిసి లత అత్తామామ వద్దకు వెళ్తాడు.
అమ్మా, మీరు తప్పుగా అనుకోకపోతే మీతో ఒకటి మాట్లాడొచ్చా? నేను లతను మొదటిసారి ఒక పార్టీలో చూశాను. తన అందం, అభినయం, గుణం చాలా నచ్చాయి. కానీ తనకు ఆల్రెడీ పెళ్ళవడంతో నేను చెడు భావాలేమీ పెట్టుకోలేదు. మీరు లతకు మళ్ళీ సంబంధాలు చూస్తున్నారని విన్నాను. మీకేం అభ్యంతరం లేకపోతే లతను నేను పెళ్లి చేసుకుంటాను. తన చదువును కూడా ఎలాంటి ఆటంకం లేకుండా కొనసాగించవచ్చు
అంటాడు. దానికి రాఘవ్ వాళ్ళ అమ్మా నాన్నలు చాలా సంతోషపడి లతతో ఇలా అంటారు.
చూడమ్మా లత, నీకు నా కొడుకునిచ్చి పెళ్లి చేసి నీ గొంతు కోశాను. కనీసం ఇలా అయినా సరిదిద్దుకుంటాను.
దానికి లత,
అదేంటత్తయ్యా, నేను నా చిన్నప్పటి నుండి బావనే భర్తగా భావించాను. నాకు బావంటే చాలా ఇష్టం.
అవునమ్మా, కానీ వాడికి నువ్వంటే ఇష్టం లేదంటూ వేరే ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు కదా, నువ్వేం చేస్తావు చెప్పు? ఎన్ని రోజులని ఇలా ఉంటావు? లత రాఘవ్ అమ్మా నాన్నలు చెప్పిన మాటలు విని ఇలా అంటుంది.
చూడండి మావయ్య, నేను చిన్నప్పటి నుంచి బావనే నా భర్తగా భావించాను. బావని తప్ప ఇంకెవరినీ నా భర్తగా ఊహించుకోలేను.
బావ తన తప్పు తెలుసుకొని నా దగ్గరకు వచ్చే వరకు ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటాను అంటుంది. లత అత్తామామలు లత మాటలను గౌరవించి ఏమీ చేయలేకపోతారు. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవ్వడం వల్ల దీనిని రెండు భాగాలుగా విభజించాము. పార్ట్ 2 తొందరలోనే వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.